Hello guys, welcome to another vlog. ఈ వ్లాగ్లో మనం వచ్చేసి ప్రజెంట్ పెన్నమ్మ ఒడిలో ఉన్నాము. ఈ పెన్నమ్మ ఒడి అనేది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపల్లి మండలం జొన్నవాడ గ్రామంలో ఉన్నది. సో ఈ జొన్నవాడ గ్రామంలో శ్రీ జొన్నవాడ కామాక్షి తాయిగా వెలసిల్చిన అమ్మవారి గురించి అయితే మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఈ జొన్నవాడ క్షేత్రం అనేది కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారిలాగా ఈ అమ్మవారు అయితే వెలసి ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మీకు వెహికల్స్ అన్నీ పూజిస్తారు. పవిత్ర పెన్నా నది ఒడ్డున వెలసి ఉన్నది ఈ అమ్మవారు. ఈ క్షేత్రంలో వెలిసిన కామాక్షి తాయిని పార్వతిగాను, శివుణ్ణి మల్లికార్జునుగాను ఇక్కడ పిలవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి గుడి ముఖద్వారానికి వెళ్ళే మార్గం మధ్యలో మనకి ఇరువైపులా టెంకాయలు, పూలమాలలు, ఖర్జూరాలు ఇలాంటి బొమ్మలు అయితే మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ క్షేత్రం గురించి చెప్పాలంటే సంతానం లేని వారికి ఈ అమ్మవారిని దర్శించుకొని కొలుచుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ ప్రజల నమ్మకం. తల్లిని నమ్మి ప్రసాదం సేవిస్తే కోరికిన కోరికలు కొండెక్కుతాయి అంటారు. పిల్లలు లేని స్త్రీలు పవిత్రమైన పెన్నా నదిలో స్నానం చేసి తడి బట్టల మీద అమ్మవారిని వరపడాలి. ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదాన సత్రము. ఎప్పుడు ఇక్కడ మధ్యాహ్నం సాయంత్రాల పూట అన్నదానాలు అయితే పెడతారు. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ ద్వారము, దీన్నే గోపురం అని కూడా అంటారు. ఇటు సైడ్ మనకి తలనీలాలు ఇస్తారు. ఇది వచ్చేసి ఎంట్రన్స్.
సో ఆది శంకరాచార్యుల వారు ఈ అమ్మవారిని ఇక్కడ స్థాపించారని స్కంద పురాణం చెప్తుంది. సో మనకి ఎంట్రన్స్ చూసుకుంటే చాలా అద్భుతంగా అయితే కట్టారు. అందరి విగ్రహాలు నీట్గా చెక్కారు. రంగులు రంగులుగా గోపురాన్ని అయితే కట్టారు. మనకి ఈ క్షేత్రంలో అయితే రెండు గజస్తంభాలు అయితే కనిపిస్తాయి. ఇటు సైడ్ వచ్చేసి మనకి లడ్డులు, టికెట్ కౌంటర్లు మొత్తము అమ్మవారిని దర్శించుకునేదానికి తలనీలాలకి. సో మనం అమ్మవారిని అయితే ఒకసారి ప్రదక్షిణ చేసి వద్దాము. ఇది వచ్చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముఖద్వారాలు. పైన చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా అన్ని శిల్పాలు, అన్ని రకాల దేవుళ్ళు అయితే ఇక్కడ కనిపిస్తారు. ఉండే శక్తిపీఠాల్లో ఈ క్షేత్రాన్ని కూడా ఒక శక్తిపీఠంగా మనం చెప్పుకోవచ్చు.
సో మనకైతే ఇక్కడే శివయ్య విగ్రహం అయితే మనకి కనిపిస్తుంది. అయితే స్కంద పురాణంలోకి వెళ్తే కశ్యప మహాముని యజ్ఞం ఆశిస్తున్నప్పుడు ఆ యజ్ఞానికి పరవశించిన మహాశివుడు ఆ యజ్ఞ గుండంలోంచి అగ్నిలోంచి అయితే ఉద్భవిస్తాడు. అలా ఉద్భవించిన మహాశివుణ్ణి ఆ కశ్యప మహాముని ఒకే ఒక కోరిక కోరతాడు. ఇక్కడే మల్లికార్జునవై వెలసుళ్ళు మా దగ్గర అనేసి కోరగా ఆ భక్తుని కోరిక మేరకు శివయ్య అయితే ఇక్కడ మల్లికార్జునలాగా ఉద్భవిస్తాడు. అయితే ఈ గుడిలో వచ్చేసి మనం రెండు చేతులతో చప్పట్లు కొట్టి ఒంటి చేతితో దండం పెట్టాలి ఈ దేవుడికైతే. పేరు నాకు కరెక్ట్గా తెలీదు. అలా వెలసిల్లిన మల్లికార్జున స్వామి. అయితే కైలాసగిరిలో శివయ్య కనిపించలేదని పార్వతీదేవి ఆందోళన చెంది భూలోకంలో ఉన్న అన్ని లోకాలను తిరగగా ఈ జొన్నవాడలో కనిపిస్తాడు. ఇక్కడ వచ్చేసి మనకి తులసీమాత కనిపిస్తుంది. అలా పార్వతీదేవి ముల్లోకాలు తిరిగి భూలోకంలో చూసిన ఆ శివయ్యను చూసి, స్వామి మీరేంది ఇక్కడ అనగా, నా భక్తుడు కశ్యపు మహాముని కోరిక మేరకు ఇక్కడ మల్లికార్జునలాగా నేను వెలసాను, నాకు భార్యగా శ్రీ కామాక్షి తాయిలాగా నువ్వు వెలసిల్లు అని స్వామివారు పార్వతీదేవిని కోరగా ఇక్కడ వచ్చేసి మనకి రెండు శివలింగాలు, ఒక గజస్తంభం అయితే కనిపిస్తుంది. అలా కోరిగా ఆ శివుని కోరిక మేరకు పార్వతీదేవి కామాక్షి తాయిలాగా వేషం వేసి ఆ పెన్నా నదిలో జాలర్ల వలలో చిక్కుకుంటుంది. అలా చిక్కుకున్న జాలర్ల వలలో అమ్మవారిని ఆ జాలర్లు ఒడ్డున ప్రతిష్ఠిస్తారు. 4వ శతాబ్దంలో హిమాలయాల్లో ఉన్న కైలాసగిరికి వెళ్తున్న ఆదిశంకర్ల వారు ఈ అమ్మవారిని చూసి అమ్మవారి ముఖంలో లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ముఖఛాయలు ఉన్నాయని గుర్తించిన ఆ ఆదిశంకర్ల వారు అమ్మవారిని దర్శించి అమ్మవారికి పూజలు చేసి అక్కడి నుంచి తమ ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అయితే ఈ గుళ్ళో అద్దాల మేడ, నవగ్రహాలు, గణపతి, అలాగే ముక్కోటి దేవతలు ఈ గుళ్ళో అయితే వెలసి ఉన్నారు. అలాగే శ్రీకృష్ణుల వారికి ఒక మండపము అనేటివి ఎన్నో కట్టి గుడిని అయితే ఎక్స్పెండ్ చేస్తూ ఉన్నారు. సో నెల్లూరు జిల్లా దగ్గరలో ఉన్న వాళ్ళైనా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ ఒకసారి ఈ అమ్మవారి క్షేత్రాన్ని అయితే దర్శించవలసిందిగా మా కోరిక. ఒకసారి దర్శిస్తే జీవితంలో మర్చిపోలేరు ఈ టెంపుల్ని మీరు. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి కట్టిన చీరలను వేలం వేస్తారు. ఇక్కడ వచ్చేసి రెండు గజస్తంభాలు ఉంటాయి, దర్శించుకోండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి దీపారాజన కడ్డీలు ఇక్కడ వెలిగించాలి. పక్కనే మనం టెంకాయలు కొట్టాలి. ఇక్కడ వచ్చేసి మల్లికార్జున స్వామి వారికి కామాక్షి తాయితో పెళ్లి జరిగిన ప్రదేశము. ఇక్కడే మండపము కూడా ప్రతి తిరునాళ్ళకు ఇక్కడే వివాహం అనేది చేస్తారు అమ్మవార్లకి, దేవదేవులకి. ఇక్కడ వచ్చేసి గజస్తంభం. ఇక్కడ వచ్చేసి లోపలికి అమ్మవారి దగ్గరికి దర్శనం చేసుకునేదానికి వెళ్ళేదానికి రెండు ముఖద్వారాలు. ఒకటి వచ్చేసి శీఘ్ర దర్శనం, ఒకటి వచ్చేసి ప్రథమ దర్శనం. 50 రూపాయల టికెట్ ఒకటి, 20 రూపాయల టికెట్ ఒకటి. అయితే మల్లికార్జున అంటే శివయ్య కాబట్టి ఇక్కడ వచ్చేసి నందిని పెట్టారు. నందికి పక్క సైడ్లో అటు చివరన చూసుకుంటే కొనుక్కో ఉన్నారు స్త్రీలు. వాళ్ళంతా కూడాను అమ్మవారిని వరపడుతున్నారు పిల్లల కోసం. ఇది వచ్చేసి అమ్మవారి ముఖద్వారము, లోపలికి వెళ్ళేదానికి దారి. క్యూ లైన్ల ద్వారా లోపలికి వెళ్ళాలి. ఇక్కడంతా మండపము. మధ్యాహ్నం పూట విశ్రాంతి తీసుకోవచ్చు. అమ్మవారు కల్లోకి వస్తారు, మీ కోరికలన్నీ కొండెక్కుతాయని తట్టి చెప్తారు. చుట్టూరు కూడా ప్రశాంతంగా ఉంటుంది, పక్కనే పెన్నమ్మ కాబట్టి. సో గోపురాన్ని ఇంకోసారి చూడండి ఎంత అందంగా ఉన్నదో. ఇప్పుడు వచ్చేసి మనము తలనీలాలు ఇచ్చే ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. తలనీలాలు కాంచి పెన్నమ్మలో మునుగు ప్రదేశము, ఈ రెండు అయితే మీకు చూపిస్తాను, చక్కగా చూడండి.
ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానికి పోయే క్యూ లైన్లు అయితే ఇవి. రైట్ సైడ్ టికెట్ కౌంటర్లో పోయే రూములు, అక్కడికి ఇతరులకు ప్రవేశం లేదు. ఆ టికెట్ కౌంటర్ల పక్కనే మనకి పులిహోర, దద్దోజనము ఇలాంటివి అయితే వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి మనకైతే ఇస్తారు. కేజీ ఇంతని కలెక్ట్ చేస్తారు. ఆ రూములు అయితే ఇవి. చూసారా ఎదురుగా పెన్నమ్మ ఎలా కనిపిస్తుందో. ఇవి వచ్చి లేడీస్కి బాత్రూమ్లు, ఇటు సైడ్ తలనీలాలకు ఇచ్చు స్థలాలు, ఇటు వచ్చేసి పెన్నమ్మలోకి దిగి స్నానాలు చేయే ప్రదేశము. సో ఈ నదికి ఒడ్డు అవతలైతే మనకి నరసింహస్వామి అయితే కనిపిస్తారు. ఈ నరసింహస్వామికి ఈ కామాక్షి అమ్మవారికి అయితే ఇద్దరికి పడదు పురాణాల ప్రకారం అయితే. సో ఇద్దరు మళ్ళా అన్నా చెల్లెళ్ళను. అయితే ఈ టెంపుల్లో కూడా మనకి తిరునాళ్ళు అనేది చేస్తారు. ఈ తిరునాళ్ళలో అమ్మవారిని ఊరేగించేదానికి ఈ రథాన్ని అయితే ఉపయోగిస్తారు రథోత్సవంగా. అందులోనూ తెప్పోత్సవం కూడా చేస్తారు. నేను చెప్పిన వాటిలో ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి.